కొన్ని అనివార్య కారణాల వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఒకటో రెండో పొరపాటు జరిగిండొచ్చేమో, కానీ నా ద్వారా తెలిసి నేనైతే ఏ తప్పు చేయను. ఇచ్చిన ప్రకారం మాట కట్టుబడి ఉంటాను. ఆ మాట ప్రకారమే ముందుకు పోతాను. నాకు తెలిసిన మా నాయన, మా తండ్రి గారు, మా పెద్దలు నేర్పిన విద్య ఒకటే. ఏదైనా కానీ మనం ఎవరికైనా హామీ ఇస్తే హామీని నిలబెట్టుకునే దిశగా మనము అడుగులు వేసి ఖచ్చితంగా ఆ పని నెరవేర్చే దిశగానే ముందుకు సాగాలి. కాబట్టి మళ్ళా వెనకడుగు, వెనక చూపు చూడొద్దని ఎప్పుడూ మా తండ్రి గారు చెప్పేవాడు. అదే బాటలో మేమందరం నడుస్తున్నాం. కాబట్టి ఈరోజు మా కుటుంబంలో ఇంతమంది రాజకీయంగా మరి అడుగులు వేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఇద్దరు సోదరులు మూడు మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు. ఒక సోదరుడు శివరామరెడ్డి గారు ఒకసారి ఎమ్మెల్యే అయినారు, నన్ను ఒకసారి గెలిపించినారు. మరి ఇప్పుడు ఇంకొక బ్రదర్ కూడా మరి మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి బోర్డు మెంబర్గా కూడా, మనకి టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఇచ్చినారు. మొత్తం ఐదు మందికి ఐదు రకాలుగా మేము అధికారంలో ఉన్నాము అంటే అది ఈ రోజు మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం, ప్రజలే మాకు మా ఆస్తి అని భావించే వ్యక్తుల్లోన మా కుటుంబం కూడా ఒకటి. కాబట్టి మరి మేము ఇన్ని రోజులు ఈ రాజకీయంగా మనుగడ సాగిస్తా ఉన్నాం. మాకేమి పెద్దలు సంపాదించిన ఆస్తులు తప్ప ఈ రోజు వరకు మైన్స్ కానీ, ల్యాండ్ మైనింగ్ కానీ, ఇంకోటి కానీ, మాఫియాలు కానీ ఏమి లేవు. పెద్దలు సంపాదించిన ఆస్తులు అమ్ముతా ఉన్నాము. అవి ఇప్పుడు తెలుసు కదా, 10 రూపాయలది 1,00,000 రూపాయలు అయిపోయింది. చుట్టుపక్కల అక్కడ ఇక్కడ తీసేసిన ల్యాండ్స్ అన్ని ఈ రోజు కోర్టులలోకి వెళ్ళిపోయినాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు అమ్ముతాము, మళ్ళా ఖర్చు పెడతాము. అది ఎంత దూరం ప్రయాణం అవుతుందో చూద్దాం. ఇప్పుడు పరిస్థితి భిన్నంగా ఉంది.
తలకాయ వెనక్కి పెట్టినా.
కళాక్షేత్ర ఐక్యవేదిక గారు, లలిత కళాక్షేత్ర ఐక్యవేదిక గారు,
మా బీసీ నాయకుడు జయరామ్ రెడ్డి గారు మా బీసీ నాయకుడు.
అదేవిధంగా ఇప్పుడు మన ఎమ్మెల్యే గారికి, మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జాతీయ సైకిల్ పోటీలలో ఫస్ట్ ప్రైజ్
లేస్ అంటే మాకు బీసీ నాయకుడు. మీరు మీ ప్రెసిడెంట్ ఒకరే ఉండండి.
సైడ్ లే బాబా, రైట్ లే. ప్రెసిడెంట్ మాత్రం ఉండండి,
అన్నా ఉండు, నువ్వు ఉండు, నన్ను ఉండు.
ప్రెసిడెంట్ మాత్రం ఉండండి, ప్రెసిడెంట్ ఉంటే మాత్రం ఉండండి.
పిల్లల సురేష్ బాబు గారికి మన ఎమ్మెల్యే గారి చేతుల మీద చిన్న సన్మాన కార్యక్రమం ఉంది.
కొంత అందరూ పక్కకు ఉండి ప్రెసిడెంట్ తో ఫోటో దిగినాక అందరితో మాట్లాడు.
మీరంతా బయట. అదే అదే మీకే లోపల పోంటున్నాను.
ప్రెసిడెంట్లు మాత్రం నిలబడండి.
రాడబ్బా.
మేము అంటే ప్రచారానికి వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఫంక్షన్ హాల్ సమస్య లేవనెత్తిన వాళ్ళు కుమ్మర సంఘం సంబంధించిన వాళ్ళు. సత్యనారాయణపేటలో ఎంతో మంది వచ్చినారు, ఎంతో మంది మరి ఎమ్మెల్యేలుగా గెలిచినారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాకు స్థలాన్ని కేటాయిస్తామని చెప్పి ఇంతవరకు స్థలాన్ని కేటాయించలేదు. మరి మీ విషయంలో కూడా మేము అడుగుతా ఉన్నాము, మరి మీరు దానికి ఏం చెప్తారు అని చెప్పారు. నేనైతే చెప్పిన, నేను వచ్చిన తర్వాత ఒకవేళ మీరు అడిగిన ప్రకారం నేను స్థలాన్ని కేటాయిస్తాను, ఒకవేళ నేను కేటాయించలేకపోతే నేను మళ్ళా పోటీ కూడా చేయనని చెప్పాను. అక్కడ మొదలైంది ఫంక్షన్ హాల్స్ కథ. సరే, మళ్ళా తర్వాత మరికొంతమంది కొన్ని కులాలకు సంబంధించిన సంఘ నేతలు అప్పుడప్పుడు కలుస్తున్నప్పుడు వాళ్ళతో కూడా ఈ విధంగా అనుకుంటా ఉన్నాము, మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే మరి మీ యొక్క లెటర్ ప్యాడ్ మీ కమిటీ ద్వారా మాకు రిప్రజెంటేషన్ ఇస్తే మేము మీకు కూడా ఇస్తామని మరి తెలియజేస్తూ వచ్చాము. అనుకోకుండా మధ్యలో కరోనా రావడం, 2 ఏళ్ళు కరోనాతో సమయం మీకు అందరికీ తెలుసు. ఆ రకంగా సమయం వృధా అయిన మాట మనందరికీ తెలుసు.